Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విజయవాడను వరద ముంపు ఇప్పుడే విడిచిపెట్టేలా లేదు. బుడమేరు, కృష్ణ వరద ముంచెత్తడంతో బందర్ రోడ్డు మినహా విజయవాడ మొత్తం జల దిగ్బంధంలోనే ఉంది. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. అయితే పలుచోట్ల సహాయ చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రాష్ట్రంలో వరదల కారణంగా ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతి చెందినట్లుగా అంచనా వేశారు. ఒక్క విజయవాడలోనే పదకొండు మంది మృతి చెందినట్లుగా అధికారులు చెబుతున్నారు. కాగా పునరావాస కేంద్రాల్లో నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది బాధితులు ఆశ్రయం పొందుతున్నారు. సహాయక సిబ్బంది వెళ్లలేని వరద ప్రాంతాలకు హెలికాప్టర్లు, డ్రోన్లతో వరద బాధితులకు ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. రైటిగా విజయవాడను వరద ముంపు ఇప్పుడే విడిచిపెట్టేలా కనిపించడం లేదు. బుడమేరు, కృష్ణా వరద ముంచెత్తడంతో బందర్ రోడ్ మినహా విజయవాడ మొత్తం జల దిగ్బంధంలోనే ఉంది. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్ని కొనసాగిస్తున్నాయి. అయితే పలుచోట్ల సహాయ చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇటు విజయవాడ స్టేడియం దగ్గర నుంచి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మా ప్రతినిధి నరసింహారావు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ దగ్గరికి వెళ్దాం. రాజేష్, ప్రస్తుతం సహాయక చర్యలకైతే తీవ్ర అంతరాయం ఏర్పడినట్లుగా తెలుస్తోంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ రెండు బృందాలు కఠినంగా శ్రమిస్తున్నా కూడా ఇంకా టైం పట్టే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
కూడా ఇంకా టైం పట్టే కనిపిస్తుంది. అదే
శ్వేత, విజయవాడను వరద తీవ్రత ముంచెత్తింది. అయితే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు దాదాపు పద్నాలుగు ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో నీట మునిగి ఉన్నాయి. వీటందరికీ సహాయ చర్యలు అందించడం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం పడవల పైన ముందుకు వెళ్లాలన్నా కానీ అవకాశం లేని పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో సహాయ చర్యలను ఆ ప్రభుత్వం మూడు రోజుల నుంచి అందిస్తున్నప్పటికీ కూడా వరద ప్రభావం నిన్న సాయంత్రం వరకు తీవ్ర ఉధృతిగా ఉండడంతో ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అయితే రాత్రి నుంచి చూసుకుంటే వరద ప్రభావం కొంత తగ్గిపోవడంతో ఈ రోజు సహాయ చర్యలు పూర్తిగా లేపారు. అయితే సహాయ చర్యల్లో చూసుకుంటే దాదాపు ఈ రోజు ఉదయం నుంచి ఆరు లక్షల మంది మందికి సరిపడా టిఫిన్ ఏర్పాట్లను కూడా చేశారు. అయితే ప్రస్తుతం మనం విజయవాడ స్టేడియంలో ఉన్నాం. విజయవాడ స్టేడియంలో చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఏదైతే వరద ప్రాంతంలో ముంపుకు గురయ్యారో ప్రాంతంలో ఉన్న నిర్వాసితులుగా మిగిలిపోయిన ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ అల్పాహార విందును ఆరు లక్షల ప్యాకెట్లను సిద్ధం చేసి ప్రభుత్వం ఇప్పటికే వివిధ ప్రాంతాలకు పంపించింది. ప్రతి ఏరియాకు కూడా పోలీస్ బందోబస్తు, రెవెన్యూ అధికారుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎవరికి కూడా చివరి మనిషి వరకు ఎక్కడా కూడా అందలేదు అనే మాట రానికుండా నిన్న మొన్న చూసుకుంటే కొంత చివరి ప్రాంతంలో ఉన్న నిర నీట మునిగి ఉన్న ఇళ్లకు ఆహార పదార్థాలు అయితే అందలేదని అధికారులే, ప్రభుత్వ యంత్రాంగమే పూర్తిగా అంగీకరించింది. అయితే ఈ రోజు నుంచి చూసుకుంటే అవసరాన్ని మించి కూడా ఆహార పదార్థాలు సిద్ధం చేశాం. దాదాపు మూడు నాలుగు జిల్లాల నుంచి కూడా ఆహార సప్లై చేస్తున్నారు అధికారులు, ప్రజాప్రతినిధులు. అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంఘాలు కూడా ఈ ఈ సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నాయి అనేసి స్పష్టంగా చెబుతున్నారు. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే మరో ఇరవై నాలుగు గంటలైతే మాత్రం ఖచ్చితంగా ఈ సహాయ సహకారాలు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అందించాల్సిన అవసరం ఉంది. ఈ నీటిని, వరద తీవ్రతను పూర్తి స్థాయిలో ప్రభావిత ప్రాంతాలను ఒక ఒక విధంగా తీసుకురావాలంటే చాలా సమయం పడుతుంది. గడిచిన మరో వారం రోజుల పాటు ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఆ తొమ్మిది అడుగులు పది అడుగులు మేర ఉన్న వరద నీరు ప్రస్తుతానికి ఒక అడుగు తగ్గిన పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అజిత్ నగర్, సింగ్ నగర్ ప్రాంతాల్లో చూసుకుంటే వరద ప్రభావం ఇంకా తగ్గలేదు, ఇంకా అదే విధంగా కొనసాగుతుంది. ఆ ప్రా ఆ ప్రాంతంలో గడిచిన మూడు రోజుల నుంచి కూడా చూసుకుంటే ప్రజలు అక్కడే ఉన్నారు. అక్కడి నుంచి బయటికి రావడానికి కూడా వెసులుబాటు లేకపోవడం, అక్కడ స్టక్ అయిపోవటం, అక్కడ ఆ ప్రాంతాల్లో వరద ప్రభావ ప్రాంతాలు ప్రధానంగా చూసుకుంటే మనం సింగ్ నగర్, అంబాపురం, వైఎస్ఆర్ కాలనీ ఆ ఈ ఈ ప్రాంతాల్లో ఎక్కువ నష్టం వాటిల్లింది. ఎందుకంటే ముందుగా ముంపుకు గురైన ప్రాంతాలు అవి. ఆ ప్రాంతాల్లో కనీసం సహాయ సహకారాలు కూడా మొదట ప్రభుత్వం అందించలేకపోయింది. అయితే నిన్న నిన్న ఉదయం నుంచి చూసుకుంటే పూర్తి స్థాయిలో అక్కడ ఆహార పదార్థాలు కావచ్చు, మంచినీటి సరఫరా కావచ్చు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. అయినా కానీ చివరి ఇళ్లకు వెళ్ళలేదనేసి కొంత సమాచారం ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. అయితే వారికి కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో ఎవరికి ఆహార పదార్థాలు అందలేదు అనకుండా డ్రోన్ల సహ సహకారంతో కూడా భోజనాలు పంపించే పరిస్థితి. అయితే డ్రోన్లు వచ్చే క్రమంలో చే చేతిని ఎత్తి చూపిస్తే ఖచ్చితంగా డ్రోన్ మీ ఇంటికి వస్తుందని ప్రభుత్వం పిలుపునిచ్చింది. అయితే అక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కడ కమ్యూనికేషన్ లేదు, అక్కడ డ్రోన్ ఎందుకు వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే గడిచిన మూడు రోజుల నుంచి చీకటిలో బతుకుతున్న వారి జీవితాలు భయాందోళనతో గురి ఉంది. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా కమ్యూనికేషన్ లేకపోవడంతో డ్రోన్లు తిరుగుతుంటే డ్రోన్లు వా కేవలం విజువల్ కోసం వెళ్తున్నాయని అనుకున్నారే కానీ ఎక్కడా కూడా ఆహార పదార్థాలు తెస్తుందని బాధితులు ఊహించలేకపోతున్నారు. అయితే కొంతమంది దాన్ని గమనించి వాడుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం రకరకాల టెక్నికల్ రూపాల్లో కూడా డ్రోన్స్ ద్వారా కూడా ప్రజలకు ఆహార పదార్థాలు అందిస్తుంది. అయితే నిన్నటి నుంచి కూడా చూసుకుంటే ఆరు హెలికాప్టర్లో కూడా ఆహార పదార్థాలు సరఫరా చేసిన పరిస్థితి ఉంది. ఈ రోజు మరింత ఎక్కువ మంది పోలీస్ బలగాలతో అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగంతో ముందుకు కొనసాగుతుంది. దాదాపు ఈ రోజు ఉదయం టిఫిన్ చూసుకుంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి వివిధ ప్రాంతాలకు ఆరు లక్షల ఆహార పదార్థాలు ఉదయం అల్పాహార విందుని పంపించారు. దాదాపు మధ్యాహ్న భోజనాల సంగతి చూసుకుంటే దాదాపు పది లక్షల మేర ఎక్కడా కూడా చివరి ఇళ్ళ వరకు ఎక్కడ భోజనం అందలేదు అనే మాట లేకుండా చివరి ఇంటికి కూడా అందాలనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచన మేరకే పది లక్షల ఆహార పదార్థాలు సిద్ధం చేస్తున్నాం. రాత్రికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాం అనేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఈ రోజు వరద తాకిడి కొంత ప్రభావం తగ్గిన తగ్గింది. ఇదే క్రమంలో అధికారులు కూడా వరద బాధితులకు సహాయ చర్యలు మరికొంత పెంచే పరిస్థితి అయితే మరి మనం ఇప్పుడు విజువల్ కనపడుతుంది శ్వేత. ఏదేమైనప్పటికీ మరో వారం రోజులైతే మటుకి ఈ వరద ప్రాంతాల్లో ఇక్కట్లు మాత్రం ఉంటుంది శ్వేత.
రైట్ రాజేష్, మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మా ప్రతినిధి నరసింహారావు కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అయితే నరసింహారావు, ఈ రోజు కొంచెం వరద ఉధృతి తగ్గినా కూడా సహాయక చర్యలకి ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. కొంచెం కష్టతరంగా ఉంది, ఎందుకంటే ఇంకా వరద ముంపు ప్రాంతాలు ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఆహార సదుపాయాలు, సహాయక చర్యలు అయితే కంటిన్యూగా కొనసాగుతున్నాయని చెప్తున్నారు. అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
శ్వేత, ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ప్రకాశం బ్యారేజీ దగ్గర వరద ప్రవాహం అయితే ఉప్పొంగుతుంది. ఇంకా వరద ప్రవాహం అయితే తగ్గలేదు కొంత మేరకైతే, అంటే నిన్నటికంటే ఈరోజు కొంత బెటర్ అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా నిన్న వరద వరద ప్రవాహం కానీ, అంతేకాకుండా నిన్న ప్రకాశం బ్యారేజీ పోటెత్తింది. అంతేకాకుండా ప్రకాశం బ్యారేజీ ఇప్పుడు చూడొచ్చు, మొత్తం డెబ్బై నాలుగు గేట్లు కూడా మొత్తం ఎత్తారు. అంతేకాకుండా నిన్న ఒక మూడు గేట్లు టెక్నికల్ ప్రాబ్లం ఉండి కొంత మరామతులు ఉండటం వల్ల కూడా ఏవైతే ఉన్నాయో ఎగువ ప్రాంతం నుంచి కొన్ని బోట్లు, ఆ బోట్లు కూడా మనం చూడొచ్చు విజువల్లో క్లియర్గా చూడండి. మూడు బోట్ మూడు బోట్లు మూడు గేట్ల దగ్గర కొట్టుకొచ్చాయి. ఆ కొట్టుకొచ్చిన స్పీడ్తో ఆ గేట్లని ఢీకొట్టాయి. దాంతో ఆ గేట్లకి ఈ ఎత్తేటటువంటి ఏదైతే ఉందో దానికి మధ్య ఉన్నటువంటి ఒక చైన్ వైర్ ఏది ఉందో అది తెగిపోయింది. దీంతో నిన్న మరామతులు కూడా చేయడం జరిగింది. ఆ గడ్డ అయితే ఉందో కండ్ర, దాన్ని కూడా రిపేర్ చేసి మళ్ళీ మరామతులు చేశారు. దీంతో మళ్ళీ మూడు గేట్లు కూడా ఎత్తేశారు. మొత్తం ప్రకాశం బ్యారేజీ మొత్తం కూడా రాకపోకలు ఆపేశారు. మరోవైపు మొత్తం గేట్లన్నీ కూడా ఎత్తివేశారు. వరద ప్రవాహం మాత్రం ఎగువ ప్రాంతం నుంచి శ్రీశైలం, నాగార్జున సాగర్, అంతేకాకుండా కూడా పులిచింత ప్రాజెక్టుల నుంచి భారీ ఎత్తున కూడా వరద ప్రవాహం వస్తుంది. కొంతమేరకు నిన్నటికంటే ఈరోజు కొంతమేరకు తగ్గిందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిన్న అమావాస్యం కావడంతో కూడా సముద్రంలోకి కృష్ణా వాటర్ ఎక్కువగా వెళ్ళలేదు. కానీ ఈ రోజు మాత్రం ప్రవాహం స్పీడ్గానే వెళ్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు నిన్న ఇప్పటి వరకు అయితే ఈ ప్రకాశం బ్యారేజీకి నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీకి ఇప్పటి వరకు కూడా పది లక్షల యాభై వేల క్యూసికల్ వాటర్ మాత్రమే చూశారు. కానీ నిన్న మాత్రం పదకొండు లక్షలు దాదాపు కూడా రావడం జరిగింది. ఈ ప్రవాహం ఇప్పటి వరకు కూడా ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కూడా రాలేదు. ఇంత ప్రవాహం వస్తుందని చెప్పి కూడా అధికారులు కూడా ఎప్పుడూ ఊహించలేదు. కానీ ప్రకాశం బ్యారేజీ దగ్గర మాత్రం ఇప్పటికి కూడా ఇంకా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇప్పుడు నిన్నటి వరకు అయితే పదకొండు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్కుల వాటర్ అయితే నిన్న వచ్చింది. కానీ ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతుంది. ఇప్పటి వరకు చరిత్రలో ఇదే రికార్డు స్థాయి నీటి మట్టము. అంతేకాకుండా కూడా ప్రకాశం బ్యారేజీ ఇప్పటి వరకు ఇంత స్పీడ్ని అంటే పదకొండు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్కుల నీటిని వచ్చినా కూడా దాన్ని కూడా ఈ ప్రకాశం బ్యారేజీ తట్టుకుందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. మరోవైపు ఇక ప్రకాశం బ్యారేజీ కానీ ప్రకా కృష్ణానది ఏదైతే ఉందో ఈ కృష్ణానదికి చుట్టూ కూడా ఎక్కడైతే ఉందో కృష్ణలంక కానీ, గీతానగర్ కానీ, పోలీస్ కాలనీ, రామలింగేశ్వరం వీటన్నిటికి కూడా రిటర్న్ వాళ్ళు కట్టడం వల్ల కొన్ని ప్రాంతాలు అయితే సేఫ్ జోన్లోనే ఉండటం జరిగింది. మరోవైపు కృష్ణా ప్రవాహం, వరద ప్రవాహం ఎక్కువగా పెరగటం వల్ల కూడా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవనిగడ్డ కానీ, నాగయ్య లంక కానీ, అంతేకాకుండా కూడా లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా రాత్రి మొత్తం కూడా బిక్ బిక్ మంట వాళ్ళు రాత్రి అంతా కూడా గడిపారు. మరోవైపు పెద్ద ఎత్తున ప్రవాహం రావడంతో మరోవైపు వేమూరు, కొల్లూరు, రేపల్లి దగ్గర ఒక ఒక రావి అనంతవరం దగ్గర ఒక కట్ట తెగబోతుందని చెప్పేసి దాన్ని కూడా అర్ధరాత్రి సమయంలో ఎవరైతే ఉన్నారో మంత్రులు అనగాని సత్యప్రసాద్ కానీ, బాపట్ల జిల్లా చెందినటువంటి మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవి వీళ్ళిద్దరు కూడా అక్కడ కూడా ఆ కట్టని రిపేర్లు చేయటం, మరామతులు చేయటం కూడా జరిగింది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం కృష్ణానది ఉప్పొంగిపోతుంది, పొంగి పొర్లుతుంది, ప్రవాహం పెద్ద ఎత్తున కూడా వస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇప్పటికే నిన్న ప్రకాశం బ్యారేజీ ఏదైతే ఉందో ఈ వరద ప్రవాహాన్ని కూడా సీఎం కానీ అంతేకాకుండా ఇరిగేషన్ మంత్రి కానీ వాళ్ళందరూ కూడా పర్యవేక్షించడం జరిగింది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఈ వరద ప్రవాహాన్ని చూసేందుకు కూడా సందర్శకులు కూడా వస్తున్నారు. ఆ సందర్శకులను కూడా ఇక్కడ నిలబడినకుండా పోలీసులు ఎప్పటికప్పుడు ఇక్కడ నుంచి అయితే పంపిస్తున్నారు. అంతేకాకుండా కూడా ఇప్పటికే ఇక వరదలు మాత్రం విజయవాడని ముంచెత్తాయని మనం చెప్పుకోవచ్చు. అన్ని ప్రాంతాలు ఏవైతే ఉందో బుడమేరు పొంగి పొరలటం వల్ల ముఖ్యంగా సింగ్ నగర్ కానీ, భవానీపురం కానీ, ఇబ్రహీంపట్నం కానీ, అక్కడ ఉన్నటువంటి రాజేశ్వరి న్యూ రాజేశ్వరి కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ పూర్తిగా జలమయం అయిపోయాయి. కానీ సీఎం ఎప్పటికప్పుడు సింగనగర్ కానీ ఈ కాలనీలు వరద ప్రాంతాలకి వెళ్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత ముఖ్యంగా వరదలు మాత్రం ప్రతి ఇంటిని ప్రతి ఇంటిని తాగిని, ప్రతి కాలనీలు కూడా తాగినాయి. కానీ వరదల్లోనే గడుపుతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం మాత్రం ఏదైతే ఉందో ఆహారం మాత్రం సప్లై చేస్తుంది. మరోవైపు రాత్రిపూట ఎక్కడైతే నాలుగో స్టేరు, మూడో స్టేర్లు, రెండో స్టేర్లో ఉన్నటువంటి అంతస్తులో ఉంటున్నారో వాళ్ళందరికీ క్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా సప్లై చేస్తుంది. కరెంటు విద్యుత్ పూర్తిగా సరఫరా నిలిపివేశారు. మరోవైపు ఎవరైతే ఉన్నారో కొంతమందిని సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, కాకినాడ చెందినటువంటి ఏపీఎస్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇవన్నీ కూడా పడవల ద్వారా కానీ, పవర్ బోట్లు కానీ వీటి ద్వారా కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. ఇప్పటికే తొంభై సురక్షిత ప్రాంతాలను కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. మరోవైపు ఎక్కడైతే ఉన్నాయో కొంతమంది నాలుగో స్టేరు, మూడో స్టేర్లో కొంతమంది బిల్డింగ్లో ఉన్నారు. వాళ్ళకి మెడికల్ లేవు. కొంతమంది వృద్ధులు ఉన్నారు, కొంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, కొంతమంది పేషెంట్లు ఉన్నారు.
Right
వాళ్ళందరికీ కూడా అవి కూడా సప్లై చేస్తున్నారు. డ్రోన్ల ద్వారా ఫుడ్లు అందిస్తున్నారు. డ్రోన్ల ద్వారా కూడా వైద్యం కూడా ఏవైతున్నాయో మెడికల్ కిట్లు కూడా అందజేస్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రస్తుతం అయితే ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. కొంత ఫస్ట్ బుడమేరు ప్రాజెక్టు కట్ అయినప్పుడు మాత్రం అధికారుల వైఫల్యం క్లియర్గా కనపడింది. ఇప్పుడు మాత్రం ప్రజలను అయితే ఈ వరద ప్రాంతాల నుంచి బయటకు తీసుకొచ్చేందుకు వాళ్ళకి సహాయ సహకారాలు అందించడంలో మాత్రం ముమ్మరంగా పనులు సాగుతున్నాయి. ముమ్మరంగా వేగవంతంగా అయితే సీఎం స్వయంగా పర్యవేక్షిస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. Shweta.
right right Narasimharao, right Rajesh, thank you. Vijayawada Singh Nagar వరద బాధితులకు సహాయం అందకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నలభై ఎన్డీఆర్ఎఫ్ టీంలు, హెలికాప్టర్లు వచ్చాయని చెబుతున్న ప్రభుత్వం కొందరిని మాత్రమే పట్టించుకుని మిగతా వారిని వదిలేసిందంటున్నారు. సహాయ సహకారాలు అందిస్తున్నామని చెబుతున్నారే తప్ప ఎక్కడా సరిగ్గా అందడం లేదంటున్నారు. సింగ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుత వరద పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
విజయవాడ వరద ముంపు ప్రదేశంలో ప్రస్తుతం మనం ఉన్నాము. సింగనగర్కి వెళ్లే మార్గాలలో రామవరప్పాడు రింగ్ రోడ్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ఫ్లైఓవర్ దిగినటువంటి దిగిన తర్వాత ఇటువైపు నుంచి వెళ్లే మార్గం ఒకటి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఫ్లైఓవర్ కి సంబంధించినంత వరకు కూడా దాటి వచ్చిన తర్వాత ప్రస్తుతం మనం నున్నకి వెళ్లే దారిలో ఉన్నాము. పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితిలో కొంత వరద ఉధృతి తగ్గడంతో ప్రజలు అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని నీళ్ళల్లోనే ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఏవైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయో ఆ సహాయక చర్యల్లో భాగంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ వెళ్తున్నప్పటికీ కూడా నడిచి రాగలిగిన వాళ్ళు కొంత ధైర్యం చేసి నడిచి వస్తున్నారనే చెప్పాలి. అయితే ఏవైతే మంచినీళ్ళు కావచ్చు, పాలు ఏవైతే సరఫరా చేస్తున్నారో వాటిలన్నింటినీ తీసుకుని లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా, ఏంటి పరిస్థితి?
విజయవాడ అరవై రెండో డివిజన్ సెంట్రల్ నియోజకవర్గం, వికలాంగుల hostel, Ravindra theatre back side. ఆ ఏరియాకి ఏ సప్లై లేదు. వాటర్ కానీ ఫుడ్ కానీ పాలు కానీ ఏమీ లేవు. మేము కళ్ళమ్మడి ఏడవడం తప్ప ఇంకా ఏమీ లేదు మాకు దిక్కు. అధికారులు కానీ రాజకీయ నాయకులు ఎవరు
ఏం లేదు అసలు, తింటాం తాగడం అసలు చాలా.
పిల్లలు ఒక్కళ్ళు కానీ వచ్చి మమ్మల్ని పట్టి ఎవరు లేరు, అది పరిస్థితి.
మా మీరు ఎంత ఎన్ని రోజుల నుంచి లోపల ఉన్నారు? నీళ్ళు
మూడు రోజులు
మూడు రోజులు ఇవాళ ఇప్పుడే బయటకు వస్తున్నాం. అసలు ఏమీ లేదు.
ఏదైనా రామరపాళ్ళు మా చుట్టాలు ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం.
అసలు దిగటానికి ఈడుకున్న నీళ్లు బయటకు రావడానికి కూడా అవకాశం లేదు.
చెప్పండి అండి,
ఏమీ లేదండి పరిస్థితి. మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మూడు రోజుల నుంచి ఇలాగే నెలలో అంటున్నాం మేము.
అసలు ఏమీ లేదు.
అసలు ఒకళ్ళు కూడా రావట్లేదు, ఒక నాయకుడు రావట్లేదు, ఎవరు రావట్లేదు మా దగ్గరికి, పడవలు కూడా రావట్లేదు. అసలు మరీ దారుణంగా ఉంది మా పరిస్థితి అయితే.
ఏమీ లేదు.
ఎవరు వచ్చి పట్టించుకోవట్లేదు.
ఒకటి బోట్లు వస్తున్నాయి, ఫుడ్ వస్తుంది అంటారు కానీ అంతా వట్టి అబద్ధం, ఏమీ రావట్లేదు. ఫుడ్ ఫుడ్ కానీ పాలు కానీ బిస్కెట్లు కానీ ఏం లేదు. ఇదిగో వాటర్ బాటిల్ చూడండి.
ఇట్లా రావాలంటే ఇప్పుడు మేము ఏడింటికి బయలుదేరాం, ఇక్కడికి వచ్చాము వీడికి.
ఇప్పుడు అలా కాదు మేడం, మనిషి నడిచి రావాలంటే ఇబ్బంది ఉంటే ఇవన్నీ ఎత్తుకొని ఎట్లా వెళ్తారు? వెళ్ళలేరు కదా. వాళ్ళకు రిస్క్ బోట్లు ఉంటాయి, ఆర్మీ బోట్లు ఉంటాయి, ఏదో ఒక విధంగా సప్లై చేయొచ్చు. అవి చేయట్లేదు గవర్నమెంట్ తల్లి.
చెప్పండి మా లోపల పరిస్థితి.
ఫుడ్ అయితే అసలు ఏం బాగోట్లేదు. నిన్న నైట్ వచ్చి పంచారు పులిహోర పొట్లాలు, అవి అయితే మొత్తం వాసన, నాణ్యత ఏం లేవు. ఎప్పుడో తీసుకొచ్చి పంచారు, సప్పగా ఉంటున్నాయి, ఏమీ బాగోట్లేదు. ఫుడ్ ఏమీ బాగోట్లేదు. ఏది బోట్లు బోట్లు అంటున్నారు కానీ ఒక్క ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా కనిపించట్లేదు అంతగా. ఏదో అక్కడ అక్కడ ఒక్క మనిషి ఒక్క బోటు అంతే.
ఏం లేదండి పరిస్థితి. అసలు బోట్లు అంటున్నారు కానీ వందలో యాభైలో ఒక్క బోటు నిన్నటి నుంచి తిరుగుతున్నా నేను. బోట్లు చిన్న పిల్లలు ఏడుస్తున్నారు కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. ఆ, చిన్న పిల్లలు పాలు లేవు, నీళ్లు లేవు, చచ్చిపోతున్నారు అక్కడ. అది పరిస్థితి.
ప్రజలైతే చాలా దారుణంగా లోపల పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. నీళ్లను తీసుకువచ్చి పాలను తీసుకువచ్చి ఇక్కడ పెట్టినట్లయితే లోపలికి తీసుకువెళ్ళడానికి మోకాలు లోతు నీటిలో లోపలికి రావాల్సిన పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ టీంలు వచ్చాయని చెబుతున్నప్పటికీ కూడా మాకు ఎటువంటి సహాయక చర్యలు అందలేదు. ఏదో ఫుడ్ ప్యాకెట్లు పైనుంచి పంపిణీ చేశామంటున్నారు. అందులో కూడా కొంత నాణ్యత లోపం అనేది చాలా ఉంది. వాసన వచ్చేటువంటి అన్నాన్ని తీసుకువచ్చి ఇస్తున్న పరిస్థితి ఉందని చెప్తూ ఉన్నారు. అయితే సహాయక చర్యలు చేపడుతున్నామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా సహాయక చర్యల్లో భాగంగా ఏం చేస్తున్నారు అనేది ఎక్కడా కనిపించడం లేదు. ప్రస్తుతం అయితే బుడమేరు వంతెనకు సంబంధించినటువంటి కోతకి గురవడంతో గత నలభై ఎనిమిది గంటలుగా పూర్తిగా నీళ్ళల్లోనే ప్రజలు నానుతున్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. సహాయక చర్యలు అంటూ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అవి మా వరకు ఎక్కడా అందడం లేదు. కేవలం బోట్లు తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారని చెప్తున్నారు. ప్రస్తుతం సింగనగర్ లో పరిస్థితి అయితే ఇలాగే సిచ్యువేషన్ మొదటి రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉందని ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv విజయవాడ.
విజయవాడ సింగ్ నగర్ వరద బాధితులకు సహాయం అందకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నలభై ఎన్డీఆర్ఎఫ్ టీంలు, హెలికాప్టర్లు వచ్చాయని చెబుతున్న ప్రభుత్వం కొందరిని మాత్రమే పట్టించుకుని మిగతా వారిని వదిలేసిందంటున్నారు. సహాయ సహకారాలు అందిస్తున్నామని చెబుతున్నారే తప్ప ఎక్కడా సరిగ్గా అందడం లేదంటున్నారు. తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మంలోని పలు కాలనీలు ఇంకా వరద ముంపులోనే కొట్టుమిట్టాడుతున్నాయి. ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. నిన్న వరద ప్రాంతాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. ఇవాళ ఖమ్మంలోని గంగారం తండాకు ముఖ్యమంత్రి వెళ్లనున్నారు. తెలంగాణలో భారీ వర్షాలు, వరదల కారణంగా ఇప్పటి వరకు పదహారు మంది మృతి చెందారు. వరద బాధితులను సీఎం రేవంత్ పరామర్శించనున్నారు. సాయంత్రం మహబూబాబాద్ జిల్లాలోని సీతారాం నాయక్ తండాకు వెళ్లనున్నారు రేవంత్. తెలంగాణలో భారీ వర్షాల కారణంగా నష్టం కలిగిందని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనా రిపోర్టును సిద్ధం చేసింది. రిపోర్టును కేంద్ర ప్రభుత్వానికి పంపించింది తెలంగాణ సర్కార్. ఖమ్మం, ఉమ్మడి వరంగల్, నల్గొండలో భారీగా ఆస్తి నష్టం జరిగినట్లుగా ప్రభుత్వం భావిస్తోంది. వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితులను ప్రభుత్వం తెలుసుకుంటూ ఆయా జిల్లాలకు కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించింది. రాష్ట్రంలో వర్షాల కారణంగా కలిగిన నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనాల ఆధారంగా మొత్తం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లుంటుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో మరణించిన వారి కుటుంబాలకు పరిహారం నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. తక్షణ సహాయ చర్యలకు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్లకి ఐదు కోట్లు విడుదల చేసింది తెలంగాణ సర్కార్. వచ్చే ఇరవై నాలుగు గంటల పాటు రాష్ట్రంలో పదకొండు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంత వర్షపాతం నమోదైనా ఎదుర్కోవడానికి అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.